Hello, good morning, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మార్నింగ్ 6 అయింది టైమ్. బయట చల్లగా ఉంటుంది కదా, అందుకని త్వరగా లెగవాలనిపించట్లేదు. ఇంకైతే లేచేసాను. అయినా ఇంట్లో పనులు అవి ఎర్లీగా లెగిస్తేనే కదా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకునేది. సో అయితే లేచేసాను. బయట అయితే చూడండి మంచు బాగా ఉంది, చలిగా ఉంటుంది. ఇంకా అలా అయితే బయట లెగవంగానే ఒకసారి నా ప్లాంట్స్ని అయితే నేను అలా ఒకసారి చూసుకుంటాను. ఇంకా లోపలికి వచ్చేసి ఏమన్నా ఇంకా ఊడ్చుకోవాలి కదా, పొద్దున్నే లేవగానే ఊడవకుండా అసలు ఉండలేను. బయట ఊడ్చేసి ముగ్గు పెట్టుకోవటం అలవాటు బాగా. ఇక్కడ ప్లాంట్ని చూపిస్తున్నాను, రోజ్ ప్లాంట్స్. కొమ్మలు అయితే కట్ చేశాను, మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చేసి మొగ్గలు అయితే బాగా పడ్డాయి. దీనికి రోజు రైస్ వాటర్, టీ వాటర్ అవన్నీ ఇస్తూ ఉంటాను. చాలా మొగ్గలు అయితే వచ్చేసాయి. అప్పుడప్పుడు కొమ్మలు అయితే కట్ చేసేసుకుంటా ఉంటే ఫ్రెష్గా కొత్త స్టెమ్స్ అయితే వచ్చేస్తాయి ప్లాంట్స్కి. ఇంకా నేనైతే ఇంకా వాకిలి ఊడవటం అయితే స్టార్ట్ చేశాను. లేవగానే వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టుకోవటం అలవాటు, అది పెట్టుకోకపోతే ఏదో ఫీలింగ్. ఇంకా అలా అయితే ఊడ్చేసుకుంటున్నాను. బయట అయితే అలాగే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే అలాగే ఉంచేసాను, ఎందుకంటే బర్డ్స్ సౌండ్స్ అవి చాలా బాగున్నాయి కదా, సో అందుకని అలాగే ఉంచేసాను. ఇంకైతే మాప్ అయితే చేసేసుకుంటున్నాను ముగ్గు పెట్టుకుందామని. ఇంకా ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఆ ముగ్గులు అయితే వేసేసుకుంటున్నాను. మీకు చాలా రకరకాల సౌండ్స్ అయితే వచ్చేస్తాయి, పక్షుల సౌండ్స్ ఇక్కడ చాలా ఉంటాయి. ప్యారెట్స్, పీజియన్స్ ఉంటాయి, స్పారోస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సౌండ్స్ అయితే చాలా బాగుంటాయి. అందుకని అలా వాయిస్, బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే అలాగే ఉంచేసాను. ఇంకా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇంట్లోకి వెళ్ళి అయితే వెళ్ళిపోయాను. ఇంకా నైట్ అయితే మెంతులు అయితే నానబెట్టేసుకున్నాము 2 గ్లాసెస్లో. అవైతే ఇంకా మెంతులు వాటర్ అయితే తీసుకుంటున్నాము. చాలా మంచివి హెల్త్కి, డైజెషన్ పరంగా కానీ ఫైబర్ కంటెంట్ కదా, చాలా హెల్త్గా హెయిర్ కానీ అన్నిటికీ చాలా యూస్ఫుల్ అవుతుంది. నైట్ ఇలా 1 స్పూన్ సోక్ చేసేసుకొని మార్నింగే తాగితే చాలా బాగుంటుంది. ఇంకా అలా అయిపోయి తాగుతున్నప్పుడే ఇంకా బర్డ్స్ అయితే వచ్చేసాయి, స్పారోస్. కొత్త ధాన్యం గింజలు అయితే తీసుకొచ్చి మళ్ళీ పెట్టాను. రోజు అలా అవి అయితే తింటూ ఉంటాయి. మార్నింగే వచ్చేస్తాయి అవి కూడా. బర్డ్స్ మంచిగా సౌండ్ చేస్తున్నాయి.
ఇంకా వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. చట్నీ అవి వేసుకోవాలి కదా, ఇంకా అవన్నీ తీసేసి పల్లీలు అవి అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఈరోజు నిన్న నైట్ అయితే దోశ బ్యాటర్ అయితే చేసి పెట్టాను. ఈరోజు వచ్చేసి దోశ అయితే వేస్తున్నాను. ఇంకా అవన్నీ అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను పిల్లల కోసం. ఇంకా పిండి అయితే అవన్నీ అయితే కలిపేసి ఒక పక్కన పెట్టేసుకుంటే ఇంకా వాళ్ళు లేచేసాక ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయాక ఫాస్ట్గా వేయొచ్చు కదా అని ఏవైతే వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంకా కొబ్బరి అవి కట్ చేసేసుకొని చట్నీకి అయితే రెడీ చేసేసాను. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, అదైతే షూట్ చేయలేదు. ఇంకా పిల్లలైతే తినేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నాకు లంచ్ కోసం అయితే నేను ఎగ్ టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత కొంచెం బెండకాయలు అయితే ఇట్లా కొంచెం బెండకాయ టమాటా పులుసులాగా అయితే చేస్తున్నాను. అదైతే కొంచెం బెండకాయలు ముక్కలు కట్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకున్నాను. ఒక కొంచెం మగ్గే వరకు 70% కుక్ అయ్యేలాగా. తర్వాత ఇంకొక కడాయిలో అయితే ఇక్కడ ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం, ఉప్పు అవన్నీ వేసేసుకొని అయితే ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఇంకా అవన్నీ చేసేసుకున్నాక మళ్ళీ టమాటా ముక్కలు అవన్నీ చేసేసి ఇక్కడైతే కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. చాలా బాగుంది కర్రీ మాత్రం, ఇలా ట్రై చేయండి.
మధ్యాహ్నం ఇంకా లంచ్ బాక్సెస్ కోసం అయితే కర్రీస్ అయితే ప్రిపేర్ అయితే అయిపోయాయి. ఇంకా 2 కర్రీస్ అండ్ రైస్ అండ్ పెరుగు ఇంకా రెడీ అయిపోయేది. ఇంకా బాక్స్లు అయితే పెట్టేసేసాను, పిల్లలకి కూడా ఇచ్చేసాను. అవన్నీ ఏమీ షూట్ చేయలేదు, డైలీ అవే పెడుతున్నాను కదా అని. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకైతే గోధుమ పిండితో చపాతీలాగా అయితే ఇలా చేసేసి ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసి మళ్ళీ పిండి అయితే చల్లుకొని కొంచెం బంగాళదుంపలు అవి బాయిల్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లో కొత్తిమీర, ఉప్పు, కొంచెం కారం అవి అయితే వేసేసుకున్నాను. ఇంకా అవన్నీ పేస్ట్ లాగా అయితే కలిపేసేసి పెట్టుకొని ఇంక ఇలా మధ్యలో సాస్ అయితే రాసేసుకొని పిల్లలకి స్నాక్స్ లాగా అయితే లైక్ బిగ్ అయితే రోల్ లాగా అయితే చేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా మీ దగ్గర ఏమన్నా ఎక్స్ట్రా వెజిటేబుల్స్, క్యాప్సికమ్ ఏమన్నా ఉంటే అయితే తీసుకోవచ్చు. మా పిల్లలు తినరు, సో నేను ఇంక ఇదే అయితే పెట్టుకున్నాను. ఏ వెజిటేబుల్ మష్రూమ్ అంటే మష్రూమ్ అవన్నీ ఏవైనా పెట్టేసుకొని ఇలా అయితే లైక్ ఇలా కట్ చేసేసుకొని ఫోల్డింగ్ అయితే అలా చేసుకోవాలి. అది 4 లేయర్స్ లాగా అయితే వస్తుంది అది. ఇంకా అలా సమోసా లైక్ బిగ్ సమోసా, పెద్ద సమోసా లాగా ఉంటుంది. అవైతే ఇంకా ఆయిల్ వేసేసుకొని పాన్ మీద అయితే ఇంకా కాల్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది. ఈవినింగ్ snack అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసి అయితే ఇచ్చేసాను. దాంట్లో సాస్లో అయితే నంచేసుకొని తినేశారు. చాలా బాగుంది, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్, ఇన్స్టంట్, అప్పటికప్పుడు అయితే ఈజీగా అయిపోతుంది. ఇంకా అలా అయితే ఫ్రై అయినాక టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటూ పైన, అంతే. కొంచెం డీప్ ఫ్రై కాకుండా ఓన్లీ పాన్ మీద లైట్ ఆయిల్ వేసేసి ఇట్లా తిప్పుకుంటూ అయితే కుక్ చేసేసుకోవాలి. లోపల కూడా మగ్గిపోయి చాలా బాగుంటుంది. ఇలా పిల్లలు కూడా ఇలాంటివి అయితే ఇష్టంగా తింటారు. లైక్ సమోసా తిన్నట్టు ఫీల్ అయితే వస్తుంది. ఇంకా 2 తిన్నా కానీ పొట్ట నిండిపోయినట్లు అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ snack అయితే ఇలా తీసేసుకున్నారు. ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వస్తా. నా వీడియో ఎలా ఉందో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.